సార్ మీ పేరండి?
నా పేరు చలమయ్య.
ఎక్కడి నుండి వచ్చారండి?
గుంటూరండి.
గుంటూరు. ఓకే. అంటే
చేరుకోరు. ఓం నమ శివాయ. బాగా దర్శనం బాగా జరిగింది స్వామివారి దర్శనం. నిన్న కూడా వచ్చి దర్శనం చేసుకున్నాం. మళ్ళా స్వామి ఈరోజు పిలిచాడు. దర్శనం బాగా జరిగింది బాబు.
అంటే నిన్న తిరునాళ్ళు కావచ్చు,
నిన్న మధ్యాహ్నం దర్శనం చేసుకొని పోయాను.
తిరునాళ్ళకి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరిగాయండి? అంటే మీది గుంటూరే కాబట్టి రెగ్యులర్‌గా వస్తుంటారు.
Last year two wheelers, four wheelers cut పైకి వదిలారు. ట్రా మేము బస్కి వచ్చాం. ట్రాఫిక్ బాగా బాగా జామ్ అయింది. నిన్న ఏమి లేవు, వెహికల్స్ ఏమి లేవు, ఓన్లీ బస్సులే. నర్ గుంటూరు నుంచి నర్సాపేట వచ్చి, నర్సాపేట నుంచి గుంటూరు, నర్సాపేట నుంచి కొండ దగ్గరకు వచ్చాం. మళ్ళీ పక్కనే బస్సు ఎక్కాం. బాగా జరిగింది. అన్ని స్వామి దర్శనం బాగా జరిగింది. నేను మా బాగా జరిగాయి.
ఏర్పాట్లు భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తారు. అంటే గతంలో కొంత ఇబ్బంది పడ్డారు.
గతంలో ఇబ్బందులకి చెప్పేది ఉందయ్యా అది.
అంటే ఏం సార్ ముఖ్యంగా అంటే చంద్రబాబు నాయుడు ఈ టెన్యూర్‌లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి శ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా! సో బానే చేశాడా?
ఆయన మామూలుగానే దైవ సంతుడు, భక్తుడు, హిందూ భక్తుడు, బాగా చేస్తాడు అంతా. అన్నీ దానికి తగ్గట్టే బాగా అరేంజ్మెంట్ బాగా చేసింది. ఎమ్మెల్యే గారు బాగా సహకరించి బాగా చేశాడు అంత అరేంజ్మెంట్ బాగా. ఎవరికి ఎలాంటి విఐపి అయినా సరే కారు అనేది లేకుండా అందరూ బస్సులో వచ్చారు. సమ్ వాళ్ళకి విఐపీలు బస్సులు సపరేట్గా పెట్టారు. అందరూ బాగా సామాన్య భక్తులు కూడా నిన్న దర్శనం బాగా చేసుకున్నారయ్యా.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే గతంలో గత ప్రభుత్వంలో హిందూ దేవాలయాల పైన కొంత దాడులు జరిగాయి. తి- తిరుపతి లడ్డు ఇష్యూ కావచ్చు. సో ఇట్లా హిందూ దేవాలయాల పైన కొంత ఆహ్, శ్రద్ధ వహించలేదని చెప్పేవారు. సో చంద్రబాబు వచ్చిన తర్వాత నేను హిందూ దేవాలయాల పైన శ్రద్ధ పెడతాను, బాగా చేస్తా అని చెప్తారు. సో అందులో భాగంగానే బాగానే చేశాడంటారా? లేకపోతే
గతం గతం నాస్తి, ఇప్పుడు ఉండాయన బాగానే చేస్తున్నాడు అంతవరకు.
ఎటువంటి ఇబ్బంది లేదంటారు భక్తులు.
అంతవరకు ఇబ్బంది లేదు.
సార్ మీరు చెప్పండి, మీకేమనిపించింది దర్శనం చేసుకొని?
ఈసారి బాగా విఐపీస్కి ఇంపార్టెన్స్ తగ్గించారండి. అందువల్ల సామాన్య వాళ్ళు కొంచెము ఇబ్బందులు పడకుండా ఉన్నారు. జరిగిన మ్యాటర్ అది.
గతంలో వీఐపీల తాకిడి ఎక్కువ ఉండేది.
తాకిడి ఎక్కువ ఉంది. అది గత ఇప్పుడే కాదు, గత ముప్పై నలభై సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా విఐపి తాకిడి ఎక్కువగా ఉండేది. గవర్నమెంట్తో సంబంధం లేదు. కానీ ఫస్ట్ టైం ఏంటంటే విఐపి తాకిడిని తగ్గిస్తేనే బాగుంటుందని ఇక్కడ డిఎస్పి గారు భావించి దానికి తగ్గట్టుగా ఎస్పీ గారు, డిఎస్పి గారు బాగా దాని మీద కంట్రోల్ చేసి విఐపి తాకిడిని తగ్గించడం వలన అందరూ బాగా
అంటే గవర్నమెంట్ కూడా బాగా ఎఫర్ట్స్ పెట్టింది.
పెట్టారండి. సక్సెస్.
అంటే స్వామివారి దర్శనం బాగా
బాగా అయింది. చాలా ఫ్రీగా రామకృష్ణ గారు అంట పంతులు గారు బాగా చేశారు. బాగా చేశారు.
సార్ మీరు చెప్పండి, మీకేమని
తీసుకెళ్ళండి. బాగానే.
సార్ మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది దర్శనం?
అంతా బాగా జరిగింది సార్. అంతా బాగుంది చక్కగా.
ఇంతకుముందు ఎప్పుడు వచ్చారండి మీరు?
అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ వచ్చానండి.
మీరు అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు?
నిన్న ఇక్కడ ప్ర- ప్రశాంతమైన వాతావరణం ఉంది. అక్కడ క్యూ లైన్లు కూడా నిన్న బాగా జరిగినాయని చెప్పి మా వాళ్ళు చెప్పారు. నిన్న రాలేకపోయామండి. ఈరోజు అనుకోకుండా స్వామి దయ వల్ల మాకు అనుకో నరసరావుపేట రావటం వల్ల
నర్సాపేటలో మా మిరియాల ఏడుకొండల గారు అని అక్కినేని నాగేశ్వరరావు ప్రభ గత నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కినేని నాగేశ్వరరావు ప్రభ కడుతున్నాడు.
ఆయన మాకు నిన్నే పిలిచారు. నిన్న ఈ ఒత్తిడిలో రాలేము సార్, ఈరోజు వస్తా ఉన్నాను. వచ్చాము. ఈరోజు మాకు మధ్యాహ్నం మధ్యాహ్నం విందు భోజనం ఏర్పాటు చేశారు.
అనుకోకుండా మాకు.
మరలా ఇప్పుడు వెహికల్స్ పెట్టి మాకు స్వామివారి దర్శనం, నిన్న వచ్చిపోయినా కూడా మళ్ళీ ఈరోజు మాకు అందరికీ దర్శనం కల్పించి చాలా మహోన్నతంగా చాలా బాగా చేశారు.
నేను డాక్టర్‌ని విశాఖపట్నంలో. నేను స్కిన్ స్పెషలిస్టు. అయితే యాక్చువల్‌గా మాకు నరసరావుపేటలో నరసింహరావు గారు, ఏడుకొండల గారి దయ వలన నేను ఏఎన్ఆర్ ఫేవరెట్. ఈరోజు మా ఏఎన్ఆర్ ఫేవరెట్ మీట్ ఉంది. నేను చిన్నప్పటి నుంచి కూడా అంటే Kotappa Kondaku వస్తానని ఒక పాట ఏంటి నాగేశ్వరరావుని ఇమిటేట్ చేస్తా నేను. ఆ పాట విని నుంచి నేను ఏనాడైనా kotappa konda చూస్తాను, చూస్తాను అనుకున్నాను. నా చిరకాల వాంఛ ఇది. ఈరోజు మా ఫ్రెండ్స్‌తో చూడడం అనేది, మా వాళ్ళు మా ఫ్రెండ్స్ ఇలాగ మీట్ అవ్వడం, అలాగే నేను ఈ kotappa konda చూడడం, I feel so happy.
ఎలా ఎలా ఉందండి అట్మాస్ఫియర్ కావచ్చు, ఇక్కడ అరేంజ్‌మెంట్స్ కావచ్చు ముఖ్యంగా?
అరేంజ్‌మెంట్ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఎందుకంటే మేము ఈ మా వైపు కూడా శివ టెంపుల్స్ ఉన్నాయి గానీ, ఇంత పెద్ద టెంపుల్ సాలూరు దగ్గర ఒకటుంది. దానికి యాక్సెసిబిలిటీ తక్కువ. పారమ్మకొండ అని that's also very one of the ancient temple. But government has not taken so far steps to now ఈ గవర్నమెంట్‌లో డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రెజెంట్ వాక్ ఈజీగా వెళ్ళిపోవచ్చు. కొంతవరకు ముసలి వాళ్ళు బస్సుల వరకు వెళ్ళొచ్చు. ఈ మధ్యనే రెండు, మూడు సంవత్సరాలు బట్టి దాని ఇంపార్టెన్స్ ఇలాగా అసలు ఈ దేవాలయాలనేది అసలు మన తాలూకా ప్రశాంతతకి ఇవి చిహ్నాలండి. ఏనాటి నుంచో మనుషులు ఎంతెంత కష్టాలు పడినా ఈ దేవాలయంలో ఒకసారి విజిట్ చేస్తే ఆ ప్రశాంతత, మనుషుల తాలూకా భావన, ఇంటరాక్షన్ ఇదంతా దీనివల్ల ఏంటి మంచి జరుగుతదని వాళ్ళ తాలూకా నమ్మకం. ఏమి జరిగినా సరే ఆ భావన అనేది చాలా చాలా మంచిది. I feel so happy. ఇక్కడికొచ్చిన తర్వాత నేను ఇన్నాళ్ళు మిస్ అయ్యాను అనుకుంటున్నాను. వెరీ హ్యాపీ ఆ విధంగా కలిసి.
అంటే ముఖ్యంగా సార్ గత గవర్నమెంట్‌లో హిందూ దేవాలయాల పైన కొంత నిర్లక్ష్యం వహించారు అప్పుడున్న గవర్నమెంటు. టీటీడీ లడ్డూ కూడా కల్తీ జరిగిన అంశం మనకు తెలిసిందే. సో, ఈ గవర్నమెంట్ డెసిషన్స్ ఎలా ఉన్నాయి? ఎలా తీసుకుంటుంది? హిందూ దేవాలయాల పట్ల శ్రద్ధ వహిస్తుందా? ఇట్లాంటి తి తిరునాళ్ళు జరిగేటప్పుడు?
చెప్పలేను. కానీ బాగా ఉన్నాయి. అందరిలో పాజిటివ్ మైండు, దేవాలయాల మీద మంచి భావన, ప్రజల్లోని ఒక పాజిటివ్ మైండ్ ఉంది. ఉండడం అసలు భక్తి మార్గం అనేది ఒక చాలా శక్తట. ఈ భక్తే శక్తట. మనిషికి ఒక నమ్మకం. తను ఏ పని చేసినా భగవంతుడు ఉన్నాడా లేదో వేరే విషయం. కానీ ఆ నమ్మకంతో చేసే పని మాత్రము సక్సెస్ అవుతారు. ఇది నా నమ్మకం.
సార్ మీరు చెప్పండి ఏమనిపిస్తుంది దర్శనం చేసుకున్నారు?
చాలా బాగుంది. సూపర్. కడప కంద కడప లాస్ట్ ఇయర్ కూడా వచ్చిన.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చారా?
అక్కినేని ప్రభ అక్కినేని ప్రభ నిన్న ఊరేగింపు చేసాం.
శివరాత్రి అదే శివరాత్రి లాస్ట్ టైమ్ శివరాత్రికి కూడా వచ్చారు. సో, అప్పుడు అరేంజ్‌మెంట్స్‌కి ఇప్పుడు అంటే సీబీఎన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెన్యూర్‌లో మొదటి శివరాత్రి కాబట్టి సో, ఎట్లా చేశారు ఇది? ఈ
ఈ ఈ సంవత్సరం చాలా బాగుంది. హ్మ్.
ట్రాన్స్‌పోర్టేషన్ రోడ్స్ కావచ్చు ఎట్లా?
ప్రభ ఊరేగింపు కూడా చాలా తొందరగానే అయిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే మాకు ఎనిమిది గంటలు అయింది. ఉదయం ఏడు ఎని- ఏడున్నర ఎనిమిది అయింది. ఈసారి ఆరు ఏడు లోపలే వచ్చేసాం. ఒక గంట బిఫోర్.
అంటే ట్రాన్స్‌పోర్టేషన్ కావచ్చు.
వెహికల్ వెహికల్స్ కూడా బాగా అంత ఆ, వీళ్ళు వాలంటీర్స్, పోలీస్ డిపార్ట్మెంటు చాలా బాగా చేసినారు.
చాలా బాగా.
పోలీస్ డిపార్ట్మెంట్ బాగా సిటీ.
నా పేరు మల్లికార్జునరావు అండి.
మల్లికార్జునరావు. ఎక్కడి నుండి వచ్చారండి?
పక్కన కాకాని అండి.
పక్కన కా ప్రతి ఏడాది శివరాత్రికి వస్తుంటారండి?
ఆహ్, ప్రతి సంవత్సరం వస్తుంటామండి.
ప్రతి సంవత్సరం వస్తుంటారు.
ఆ!
సో, ఎలా జరిగిందండి ఈ ఏడాది చూసుకుంటే భక్తులకు సంబంధించి ఏర్పాట్లు కావచ్చు, మీ దర్శనం కావచ్చు, ఇక్కడ సౌకర్యాలు కావచ్చు, ఎలా ఉన్నాయి ముఖ్యంగా?
అన్నీ బానే ఉన్నాయండి. చక్కగా ఉన్నాయండి.
చక్కగా ఉందా?
ఓకే.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి శివరాత్రి కదా!
అవును.
సో, ఎలా చేశారండి?
బాగా చేశారు.
బాగా చే
ఆ! నంబర్ వన్ ఉంది.
అంటే ఆహ్, ఇక్కడ గైడ్ చేయడం కావచ్చు, లిఫ్ట్ సౌకర్యం కావచ్చు, ప్రసాదం దగ్గర కావచ్చు, తోపులాట గట్టా ఇవన్నీ జరగకుండా పోలీసులు కంట్రోల్ చేస్తున్నారా?
ఆ! బా బానే చేశారు.
బానే ఓకే.
అన్నీ సూపర్‌గా చేశారు. ఓకే.
అమ్మ?
నా పేరు నిహారిక.
నిహారిక. ఎక్కడి నుండి వచ్చావమ్మా?
గుంటూరు నుండొచ్చాం.
గుంటూరు నుండి వచ్చారు కదా! సో, దర్శనం అయిపోయిందా?
అయిపోయింది.
ఎలా జరిగింది దర్శనం?
చాలా బాగా జరిగింది. హ్మ్. మొత్తం అలంకరణ అదంతా బావుంది.
అంటే మీరు ఫ్రీక్వెంట్‌గా వస్తుంటారు కదా గుంటూరు కాబట్టి. సో, లాస్ట్ ఇయర్ అరేంజ్‌మెంట్స్‌కి అంతకుముందు మీరొచ్చినప్పుడు అరేంజ్‌మెంట్స్‌కి, ఈ ఇయర్ శివరాత్రి అరేంజ్‌మెంట్స్‌కి ఏమైనా తేడా అనిపిస్తుందా? అంటే బెటర్‌గా ఉందా? లేకుంటే బాగోలేదా? అంటే ఏం చెప్తారు?
అంటే ఈ ఇయర్ తిరునాళ్ళ అదంతా చూడలేదు కానీ, గుడిలో అంతా చాలా బావుంది. లాస్ట్ ఇయర్ మీద గూడా ఈ ఇయర్ చాలా బావుంది. ఎవ్రీ ఇయర్ చేసేదానికంటే ఒక్కో ఇయర్ మంచిగా అవుతా వస్తుంది.
అంటే ఎవరైతే చాలా నమ్మకంతో గుడికొస్తుంటారు కదా! భక్తులకు సంబంధించి చాలా దూరం నుండి వస్తుంటారు. శివరాత్రి అనగానే Kotappa Kondaకు వస్తుంటారు. సో, వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా దర్శనం చే ఏర్పాట్లు గాని, అరేంజ్‌మెంట్స్ చూస్తే ముఖ్యంగా గుడిలో టెంపుల్ ఆవరణంలో కావచ్చు, ఇంకా అవన్నీ బానే ఉన్నాయా?
ఆ! చాలా బావున్నాయి.
అంటే మనకు తెలియకపోతే ఎవరైనా గైడ్ చేయడం కావచ్చు సెక్యూరిటీ వాళ్ళు.
ఆ! గైడ్ చేయడానికి అదంతా కూడా బానే ఉంది. రూట్స్ కూడా బావున్నాయి.
రూట్స్ ముఖ్యంగా రోడ్లెలా ఉన్నాయి?
ఆ! రోడ్డంతా బానే ఉంది. కాకపోతే ప్రభల వల్ల కాస్త ఉండే ట్రాఫికే కాబట్టి ఆ! సో అంతా బానే ఉన్నాయి.
బానే ఉన్నాయి. కదా!
నా పేరు రామారావు.
ఎక్కడి నుండి వచ్చారన్న Kotappa Kondaకి?
సత్తెనపల్లి నుంచి.
సత్తెనపల్లి నుండి వచ్చారు. సో, వచ్చారు కదా! ఎలా జరిగింది దర్శనం ముఖ్యంగా చూసుకుంటే ఏమనిపిస్తుంది దర్శనం ఏర్పాట్లు?
బాగా జరిగింది.
బాగా జరిగింది. ఇదే మొదటిసారన్నా రెగ్యులర్‌గా వస్తుంటారా మీరు ఫ్రీక్వెంట్‌గా?
అంటే ప్రతి శివరాత్రికి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాం.
తిరునాళ్ళకి కూడా వస్తుంటారా?
ఆ! ప్రతి ఆ! వస్తాం
తిరునాళ్ళకి కూడా వచ్చారు. అయితే ఎలా జరిగింది తిరునాళ్ళకి సంబంధించి ఏమనిపించింది?
బాగా జరిగింది.
బాగా జరిగిందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి. ప్రతి
పోలీసులు కావచ్చు, వీళ్ళంతా సిబ్బంది అంతా సహకరించారా?
ఆ! సహకరించారు. ప్రతి విలేజు వాళ్ళ ప్రభను బాగా అరేంజ్ చేసి ఈ బాగానే చేసి
హ్మ్. ఇప్పుడు గత ఏడాది వచ్చారా మీరు?
ఆ! ప్రతి ఇయర్ వస్తాం.
మరి లాస్ట్ ఇయర్‌కి, ఈ ఇయర్‌కి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
అంటే క్రౌడ్ పెరిగింది. ఆహ్
అంటే అరేంజ్‌మెంట్స్‌లో ఏమైనా అంటే ఇంప్రూవ్‌మెంట్ ఉందా? ఇబ్బందులు లేకుండా బానే బెటర్‌గా చే అంటే మనం చూస్తాం కదా! ఈ ప్రాబ్లమ్ ఉంది. లేదంటే ఇది సార్ట్ ఔట్ చేస్తే బావుంటది అనుకుంటాం కదా సారి. సో, ఈ ఇయర్ వచ్చేసరికి ఏమైనా సార్ట్ ఔట్ చేసి కొంచెం బెటర్ ఇంప్రూవ్‌మెంట్ చేశారా?
ఆ! పరంగా అయితే పోలీసుల పరంగా బాగానే చేశారు.
బానే చేశారు.
ఆహ్, అంతా సెక్యూరిటీగా బాగానే ఉంది. బట్ క్రౌడ్ అనేది బాగా పెరుగుతుంది కదా! మనం కొంచెం కింద ఏరియాస్ కూడా క డెవలప్ చేసుకుంటే కొంచెం బెటర్‌గా ఉంటది.
అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శివరాత్రి కదా! సో, బానే అరేంజ్‌మెంట్ చేశారా గవర్నమెంట్ సైడ్ నుండి?
హ్మ్. బాగానే అరేంజ్ చేశారు. ఆ! ఫైవ్ డేస్, టెన్ డేస్ ముందే వచ్చి అరేంజ్ చేశారు. పోలీసులు గానీ, మామూలుగా హెల్త్ డిపార్ట్మెంట్ గానీ అన్నీ బాగానే చేశారు.
కింద తిరునాళ్ళలో ఎక్కడికక్కడ మెడికల్ క్రూని గాని వీళ్ళంతా సెటప్.
పెట్టేశారు. వాటర్ ఫెసిలిటీస్ కూడా బాగానే పెట్టారు. పోలీస్ కంట్రోల్ రూమ్స్ కూడా బాగానే పెట్టారు.
ఏదైనా తక్షణమే మనం
ఎమ్మట్లోనే ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్‌లో వాళ్ళు అక్కడ పోలీస్ కౌంటర్ కాడికెళ్ళేసి క్లియర్ చేసుకుంటా బానే చేశారు.
గతంతో పోలిస్తే ఆహ్, కంపేర్ చేసుకుంటే బావుందనిపిస్తుందా? బాలేదనిపిస్తుందా ఈ ఏర్పాటు?
పోయిన ఇయర్ కూడా వచ్చాను. బట్ ఈ ఇయర్ పోయిన ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం డెవలప్ బానే ఉంది. బాగానే బ నచ్చింది నాకు.
Thank
Thank.
నా పేరు మధు అన్న.
ఎక్కడి నుండి వచ్చారన్న?
మేము తెలంగాణ నుండి వచ్చామన్న.
తెలంగాణ నుండి.
ఆ!
ఓకే. ఎవరు చెప్పారు అసలు కోటప్పకొండకి రావాలి ఏంటి అనేది ఎట్లా తెలుసుకున్నారు?
అంటే న్యూస్‌లో చూస్తాం కదన్నా.
న్యూస్‌లో చూస్తుంటారు.
ఆ!
ఎలా అయినా సరే దర్శనం చేసుకోవాలని చెప్పి స్వామివారి దర్శనం కోసం అత అక్కడి నుండి వచ్చారు.
అవునవునన్న.
వచ్చినందుకు హ్యాపీయేనా? బానే జరిగిందా దర్శనం?
ఆ! చాలా హ్యాపీగా ఉందన్న.
చాలా హ్యాపీ. ఎలా ఉన్నాయంటున్నారు ఏర్పాట్ల గురించి ఏమైనా అనుకుంటున్నారు కదా?
బానే చేశా బానే చేశారన్న. బానే ఉంది అన్నీ.
అంటే ఇక్కడ ఈ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శివరాత్రి ఉత్సవాలు కదా! సో, బానే చేశారా కోటప్పకొండలో?
ఆ! బానే చేశారన్న.
భక్తులకి ఏం ఇబ్బందులు లేవా?
ఏమి ఇబ్బంది లేదు. దర్శనం కూడా ఫ్రీగానే అయింది.
మీరెప్పుడొచ్చారన్న ఇక్కడికి ఈ రోజేనా?
మేము ఈరోజు వచ్చామన్న. ఆ!
వచ్చిన అక్కడి నుండి వచ్చినందుకైతే మీకు దర్శనం బాగా జరిగిందంటారు.
ఆ! జరిగింది.
బ్రదర్ మీ పేరు బ్రదర్?
అజయ్ కుమార్ అన్న.
అజయ్ కుమార్. ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్ కోటప్పకొండకి?
చిలకలూరిపేట అన్న మాది హ్మ్.
ఓకే. పేట నుండి వచ్చారు. ఎలా జరిగింది దర్శనం?
దర్శనం బాగా జరిగిందన్న.
హ్మ్.
బ్రహ్మాండంగా జరిగింది.
నైట్ కూడా వచ్చారా నిన్న?
ఆ! నైట్ తిరునాళ్ళకొచ్చాం.
తిరునాళ్ళకొచ్చారా?
ఆ!
ఈసారి తిరునాళ్ళు ఎలా జరిగాయి అసలు?
బానే జరిగిందన్న. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా జరిగింది.
అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం బాగా జరిగింది అంటున్నారు కదా! సో, ఏ విధంగా ఏ ఎందులో బెటర్ అనిపిస్తుంది?
ఆ! క్రౌడ్ కూడా కొంచెం బాగొచ్చారు. అంతా బా జరిగింది.
ఏర్పాట్లు గాని, ట్రాఫిక్ గా రూల్స్ గాని ఇవన్నీ బానే ఉన్నాయా?
బానే ఉందండి.
భక్తులకి ఇబ్బంది లేకుండా?
ఆ! బ్రహ్మాండం.
గతంలో ఇబ్బంది పడ్డారా కొంచెం?
ఏం లేదు.
గతంలో బా గతం కన్నా బావుందన్నారు.
జరిగిందన్న.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు కొంచెం బెటర్.
ఆ! బెటర్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఆలయంలో దర్శనం కావచ్చు, ఇవన్నీ బానే చేస్తున్నారా?
ఆ! బానే చేస్తున్నారు.
ఆలయ సిబ్బంది సహకరిస్తున్నారా?
సహకరిస్
నడవలేని వాళ్ళకి లిఫ్ట్ సదుపాయం కల్పిస్తామని చెప్పి ఇచ్చారా?
బ్రహ్మాండంగున్నాయన్న.
బ్రహ్మాండంగా.
ఆ!
ఓకే. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శివరాత్రికి ఉత్సవాలు కదా! అంటే ఈ టెన్యూర్‌కి. సో, బానే అరేంజ్‌మెంట్ చేశారంటారా?
ఆ! బానే చేశారన్న.
బానే.
అన్నీ బాగున్నాయి.
ని